తాతని పిలు, తాత దాను. తాత ఏనా తాతాడు ఏడు పిలు, తాత దాను. దా ఎడ కూర్చోను. తాత దా అన్న, తాత దా అను. కారు క్లీన్ చేయ నాన్న, క్లీన్ చేయ కారు. తుడుచు తుడు కారు తుడు తుడు కారు తుడు. కారు ఎట్లా తుడుస్తా? <laughs> ఏమైందిరా? మమ్మీరా, మమ్మీ అగ అగ దాను దాడ కూర్చో.
ఏంటి అయి? పాల్, మిల్క్, మిల్క్. దాంట్లో ఏమైనా పోగాలి గీర పెట్టినావు.
తే అను, తే. కిస్ పెట్టు మమ్మీకి. కిస్ పెట్టు, కిస్ ఎట్లా పెడతా? డాగ్ వచ్చింది పిలు, డాగుని పిలు.
లాగా
జియో అను,
వస్తుంది వస్తుంది వచ్చింది వచ్చింది.
జియో అను డాగ్ని.
అమ్మ కిరణ్
అగరా డాగ్ పిలు, జియో ఇట్లా అను, ఇట్లా ఫ్రెండ్స్ గుండు ఇట్లా అను, జియో పిలు. ఎట్లా పిలుస్తావు? అబ్బో అబ్బో.
నిలబడు. జిజ్జు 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 జింజు
<laughs>
ఆ?
ఏంటి డాగా? పొద్దున నాకు కరుస్తున్నాయి డాగ్స్.
నా పోదాం దారి. అరే సమోసాలు చల్లారుతున్నాయి Princy. A B C. Aunty, hello aunty, aunty Anu Princy. Aunty, aunty చెప్పు. ఆంటీ, ఆంటీ అను. ఆంటీ, ఆంటీ చెప్పు. ఆంటీ, ఆంటీ,
దెబ్బ చెప్పు, మమ్మీకి దెబ్బ చెప్పు.
ఆంటీ చెప్పు. ఆంటీ, అత్త, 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 అత్త చెప్పు. ఇలా ఆంటీ, ఆంటీ అను. పాప. ఆంటీ, ఆంటీ, అత్త, బాబా, బాబా, బావా, ప్రిన్సీ, ప్రిన్సీ, ఏయ్ బావా, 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 ఏయ్ చెప్తా చెప్పవా? బావా, బావా.